వాడకురికి తిట్టు వలదన్న మొరపెట్టు, ముందు మగని దిట్టు ముసుగుబెట్టు, గడుసురాలు మగని గంపబెట్టమ్మురా విశ్వదాభిరామ వినురవేమ. భర్త ఆమెను అవమానించాడో లేక పేదరికానికి కారణమయ్యాడో తెలియదు గాని ఆమె గయ్యాళితనానికి పరాకాష్ఠగా మారింది. ఎట్లా? ఇంటిలోనే కాదు, ఇంటి బయటకు కూడా వచ్చి వీధిలో కూడా తిట్లకు లంఘించుకుంటుంది. వద్దని వారించినా వినకుండా ఇతరులకు మొరపెట్టుకుంటుంది. ముందు తానే మగణ్ణి తిడుతుంది, తర్వాత అలక పాన్పు ఎక్కుతుంది. గడుసురాలే. ఆమె ఎవరినీ లెక్క చెయ్యదు. తన గతికి భర్తే కారణమనుకుందో ఏమో, అతన్ని వీధిపాలు చేసింది. కుటుంబంలో శాంతి కరువైంది. దానికి అతడు మెతకవాడైనా కావచ్చు, లేదా ఆమె దార్ష్ట్యవతి కావచ్చు. దార్ష్ట్యం అంటే దిట్టతనం, శక్తి, పైగా గడుసురాలు. ఇక్కడ మేధస్వి అందం. మొగుణ్ణి కొట్టి మొగసాలకెక్కింది అనేది సామెత. ఆమె అలాంటిది. గడుసుతనం అంటే కాఠిన్యం, మోటుదనం. గంప పెట్టమ్మటం అంటే ఏమిటి? ఏమిటంటే పూర్వకాలంలో అంతా వస్తు మార్పిడే కదా. ఏ వస్తువునైనా గంపలో పెట్టి అమ్మేవారు. కుండెడొడ్ల గంప, అడ్డెడొడ్ల గంప అని ఉండేవి. దేన్నైనా గంపకెత్తడం అనేది వాడుక. వసుదేవుడు శిశుకృష్ణుణ్ణి గంపలో పెట్టే యమునను దాటిస్తాడు. సోది చెప్పే వనితల దగ్గర సోది గంపలుంటాయి. మగణ్ణి గంపలో పెట్టి అమ్మటం ఏమిటి? భార్యను అమ్మిన భర్తలున్నారు కానీ ఇదెక్కడా వినలేదే. హరిశ్చంద్రుడు ఒక ఉదాహరణ అన్నట్టు సత్యభామ కృష్ణుణ్ణి అమ్మినంత పని చేసింది. పాపం మహానుభావుడు బయటపడ్డాడు. పల్లీయ జీవనంలోని ఆంతరిక సంబంధాలను ఆపోసాన పెట్టిన దార్శనికుడుగా కనిపిస్తున్నాడు వేమన మనకి ఈ పద్యంలో. ఇది ఈ పద్య సారాంశం.